హాయ్ వ్యూవర్స్, నిరుద్యోగులకు నిజంగా ఒక శుభవార్త. అది కూడా ప్రభుత్వమే అవకాశం కల్పిస్తుంది. అసలు ఏంటి జాబ్స్, ఎలా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. మొత్తం చివరి వరకు చూడండి. ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి కావాలి, అన్ని డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా నిరుద్యోగులకు ఎవరైతే సొంత ప్రాంతంలో ఉండి ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా ఇది అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. కౌశలం పేరుతో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేపడుతుంది ప్రభుత్వం. గతంలోనే దీనికి సంబంధించి సర్వే కూడా చేశారు. సచివాలయ ఉద్యోగులు నేరుగా ఇంటింటికి వచ్చి ఎవరికైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం ఇంట్రెస్ట్ ఉందో వారందరి వివరాలు తీసుకొని సర్వే చేశారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పై ఆసక్తి ఉందో వారు నేరుగా సర్వే చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఆ సచివాలయం కూడా వెళ్ళక్కర్లేదు. మొబైల్, డెస్క్టాప్, ల్యాప్టాప్ ఏది ఉన్నా కానీ మనం నేరుగా రిజిస్టర్ అవ్వచ్చు. ఆధార్ కార్డ్, అలాగే రెండు ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్, ఎందుకంటే అది ఓటీపీ వస్తుంది. ఓటీపీతో ఖచ్చితంగా మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈమెయిల్ ఐడి మస్ట్గా ఉంటుంది. ఈమెయిల్ ఐడితో కూడా మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. వీటితో పాటు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. పాసింగ్, అలాగే ఏ కాలేజ్ లేదా ఏ యూనివర్సిటీలో చదివాం, డిప్లొమా అవ్వచ్చు, ఇంటర్ అవ్వచ్చు, 10th class అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, పీజీ అవ్వచ్చు, పిహెచ్డి అవ్వచ్చు, ఏదైనా దానికి సంబంధించిన కాలేజ్ డీటెయిల్స్ అవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎలా లాగిన్ అవ్వాలి, ఏం చేయాలి అనేది కూడా క్లియర్గా చూద్దాం. డిస్క్రిప్షన్లో నేను ఆ లింక్ ఇస్తాను. ఏ లింక్లో ఓపెన్ చేయాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అందుగా Kousalam survey self link open చేయాలి. అలా చేసిన తర్వాత మనకు చెక్ బాక్స్ సెలెక్ట్ కనిపిస్తుంది. అక్కడ టిక్ చేయాలి. టిక్ చేయగానే పక్కనే మీకు ఆధార్ నెంబర్ కనిపిస్తుంది. సో అక్కడ ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. మొబైల్కి మీకు లింక్ ఉందో ఆ మొబైల్ ఓపెన్ చేసి ఆ ఆధార్ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో అలా ఓపెన్ చేయంగానే ఆధార్తో ఉన్న మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ మీకు అక్కడ కనిపిస్తాయి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అంటుంది. సో అక్కడ మీ mobile number, personal mobile number ప్రస్తుతం ఏదైతే రెగ్యులర్గా యూజ్ చేస్తుంటారో ఆ నెంబర్ ఎంటర్ చేయాలి. అది అయిన తర్వాత అక్కడ మళ్ళీ ఓటీపీ అడుగుతుంది. సో అక్కడ ఓటీపీ ఎంటర్ చేయగానే నెక్స్ట్ ఈమెయిల్ ఐడితో రిజిస్టర్ అవ్వాల్సి వస్తుంది. అక్కడ ఈమెయిల్ ఐడి ఆప్షన్ అడుగుతుంది, ఎంటర్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేసిన తర్వాత మొత్తంగా అంటే మీకు ఆధార్, అలాగే మొబైల్, అలాగే ఈమెయిల్ మూడు ఖచ్చితంగా ఆ ఓటీపీలు వస్తాయి. ఓటీపీ వచ్చిన తర్వాత వాటిని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చదివిన క్వాలిఫికేషన్ 10th నుంచి అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి తర్వాత marks, specialization, year of study, college details అన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అన్నీ మనం డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అవసరమైతే అప్లోడ్ చేయాలి. ఒరిజినల్ డిగ్రీ అవ్వచ్చు, లేదా పీజీ అవ్వచ్చు, లేదంటే పిహెచ్డి అవ్వచ్చు, ఇంకేదైనా ప్రొఫెషనల్ కోర్స్ అవ్వచ్చు, ఏది చదివినా కానీ ఖచ్చితంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అప్లికేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సబ్మిట్ అప్లికేషన్ అని కొట్టాలి. సో అలా ఎప్పుడైతే సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ ఐడి వస్తుంది. సో అప్లికేషన్ ఐడి వస్తేనే ఖచ్చితంగా మీరు సక్సెస్ అయినట్టు. ఎప్పుడైతే సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ ఐడి వస్తుందో మీరు చేసింది సక్సెస్ అయినట్టే. సో వారందరూ ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వారందరూ.